Welcome to Janabheri news. స్పెల్' బి కాంపిటీషన్లో విద్యార్థుల ప్రతిభ. బాపట్ల జిల్లా పంగులూరు మండలంలోని కోటపాడు గ్రామంలో మండల పరిషత్ ప్రాథమికోన్నత పాఠశాలలో 6వ తరగతి, 7వ తరగతి విద్యార్థులకు పేర్ని సుబ్బయ్య మెమోరియల్ ఆధ్వర్యంలో స్పెల్' బి కాంపిటీషన్ జరిగింది. విద్యార్థులలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి స్పెల్లింగ్ కాంపిటీషన్ నిర్వహించినట్లు పేర్ని సుబ్బయ్య మెమోరియల్ ప్రతినిధి పేర్ని వీరనారాయణ తెలిపారు. విద్యార్థులకు ఎక్కువగా వివిధ రకాల టాలెంట్ టెస్టులు మండలంలో నిర్వహిస్తున్నారని, స్పెల్లింగ్ కాంపిటీషన్ నిర్వహించడం ఇదే ప్రథమమని పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వడ్లమూడి వేణు తెలిపారు. ఈ కాంపిటీషన్లో 6 పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. మొదటి బహుమతి రేణంగవరం పాఠశాల విద్యార్థులు, రెండవ బహుమతి కోటపాడు పాఠశాల విద్యార్థులు, మూడవ బహుమతి కొండ ముంజులూరు పాఠశాల విద్యార్థులు గెలుచుకున్నారు. గెలుపొందిన విద్యార్థులకు షీల్డు, నగదును పేర్ని సుబ్బయ్య మెమోరియల్ ప్రతినిధి వీరనారాయణ అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
వేణు గారు, రాకోటి రెడ్డి గారు, సుబ్బయ్య గారు, బిఎంసి చైర్మన్, మిగతా టీచర్స్, సురేష్ గారు, teachers, parents, my dear students. Retire వచ్చాక నాకు కొంత అనిపించింది అనమాట. నాకు తెలుసు, నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఎంత కష్టపడాల్సి వచ్చేదో. చెప్పులు లేకుండా పంగులూరు స్కూల్కి వెళ్ళొచ్చు చాలా. అంటే ఆ రోజుల్లో చెప్పులు కొనే స్తోమత కూడా ఉండేది కాదు. అంటే మీకు ఎందుకు చెప్తున్నానంటే ఆ స్తోమత కొంతమందికి ఉండొచ్చు, కొంతమందికి లేకపోవచ్చు. కానీ మీలో గనక ఒక మన సంకల్పం ఉండాలి, దృఢ సంకల్పం, స్ట్రాంగ్ will. తర్వాత దానికి తగ్గట్టుగా కష్టపడితే సాధించింది ఏమీ ఉండదన్నమాట. కాబట్టి ఇప్పుడు జస్ట్ మాస్టర్ అంటున్నారు కదా, smart work and hard work. ఒకళ్ళు ఇద్దరు గొడ్డలు తీసుకొని వెళ్తారన్నమాట. ఒకళ్ళేమో రోజుకి 10 చెట్లు నరుకుతారు, ఒకళ్ళేమో 2 చెట్లు కంటే నరకలేరు. ఎందుకంటే ఒకటేమో కష్టపడటం వేరు, కష్టపడటంతో పాటు కొంచెం ఆలోచించాలి. మనిషి ఏంటంటే ఆ గొడ్డలతో అలా బాత్తూనే ఉంటున్నాడు అనమాట రోజంతా, కానీ చెట్టు ఇదవడం లేదు. రెండో అతను ఎందుకు ఇదవడం లేదని చెప్పేసి ప్రతి ఒక్క చెట్టు కొట్టిన తర్వాత గొడ్డల్ని పదును పడతారనమాట. పదును పడేటప్పుడు షార్ప్ అవుతుంది, మళ్ళీ దాని గొడ్డలు నరుక్కుంటే ఫాస్ట్గా అవుతుంది అనమాట. కాబట్టి మీరు ఏ పని చేసినా ఒక పని చేసేటప్పుడు అలానే ఏదో మైండ్లో అలా ఉంది అలా చేయాలని కాదనమాట. ఈ పని సులభతరంగా ఎలా చేయాలనేది మీరే ఆలోచించుకోవాలి. తొందరగా ఎలా నేర్చుకోవాలంటే అలా నేర్చుకోవాలి. ఎవరైతే విజయ్ ఇందాక చెప్పారు కదా, Today's winner, tomorrow's loser. Me graph మీరు చెప్పుంటారు, ఇలా పెరుగుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట పైకి వచ్చే స్టడీస్. మీ గ్రాఫ్ ఎప్పుడైతే తగ్గుతుందో you are losing అనమాట. అవకాశం పోగొట్టుకుంటారు. కొంతమంది స్కూల్లోనే టైంలో పోగొట్టుకుంటారు, కొంతమంది కాలేజీకి వెళ్ళాక పోగొట్టుకుంటారు, కొంతమంది జాబ్ వచ్చాక పోగొట్టుకుంటారు. కాబట్టి మీ జస్ట్ ఏంటంటే మీ గ్రాఫ్ ఎప్పుడు అలా పెరుగుతూనే ఉండాలి. స్లోగా పెరగని నష్టం లేదు, కానీ పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద. మీ స్కూల్ హెడ్ మాస్టర్స్కి మిమ్మల్ని అందరూ ఇక్కడ డిప్యూట్ చేసినందుకు.
ఈ కార్యక్రమాన్ని అంతా కూడా శ్రీ పేర్ని సుబ్బయ్య మెమోరియల్ తరపున సుబ్బయ్య గారి కుమారుడైనటువంటి వీరనారాయణ గారు వారే నిర్వహించడం జరిగింది. వారికి మన పాఠశాల తరపున, మన మండలంలోని ఇతర పాఠశాల తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. విద్యార్థిని విద్యార్థుల్లో ఈ స్పెల్లింగ్ కాంపిటెన్సీ అనేటువంటి దాన్ని ఇంప్రూవ్ చేయాలనేటువంటి తలంపుతో సార్ ఈ కార్యక్రమాన్ని మన పాఠశాల వేదికగా ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ప్రత్యేకించి పేర్ని వీరనారాయణ గారికి మన పాఠశాల తరపున, మన మండలంలోని ఇతర పాఠశాల తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. వివిధ పాఠశాలల నుంచి ఈ పోటీలో పాల్గొనడానికి విచ్చేసి పోటీలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా అభినందనలు.
హైడ్రాలిక్ అంటే ఏదన్నా ఆయిల్తో కానీ నీళ్ళతో కానీ పనిచేసేదాన్ని హైడ్రాలిక్ అంటారు. ఎక్వైర్ అయిపోయినా నెక్స్ట్ ఆప్థమాలజిస్ట్, కళ్ళ డాక్టర్, I స్పెషలిస్ట్ని ఆప్థమాలజీ.